Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. ఈ సకల సృష్టిని చేసిన ఆ సర్వాధికారి అయిన దేవుడు సమస్తమునకు పొలిమేరలను నియమించాడు. మనకు కనిపిస్తున్నటువంటి సముద్రము పొంగి పొరలకుండా, భూమిని నాశనం చేయకుండా, జనుల మీదికి రాకుండా దేవుడు వాటికి సరిహద్దులను నియమించాడు. అలాగే మనుషుని జ్ఞానానికి కూడా దేవుడు పరిమితిని నియమించాడు. దేవుడు ఈ సృష్టి చేసిన సృష్టి ఆరంభమున మొట్టమొదటి నరుణ్ణి దేవుడు కలగజేసినప్పుడు అతనికి దేవుడు సంపూర్ణమైన జ్ఞానాన్ని అనుగ్రహించాడు. ఆదాము తన జ్ఞానము ద్వారా జంతువులకు పేర్లు పెట్టాడు. ఆ ఏదేను తోటను పరిపాలించాడు. ఆ ఏదేను తోటకు కావలిగా ఉన్నాడు. ఎప్పుడైతే నరులు తిరుగుబాటు చేశారో, దేవునికి వ్యతిరేకంగా ఎప్పుడైతే ప్రవర్తించారో అప్పటి నుండి మనిషికి జ్ఞానము అనేది తగ్గుతూ వచ్చింది. జ్ఞానముతో పాటు ఆయుష్ కూడా తగ్గుతూ వచ్చేసింది. ఆదాము జీవించినంత కాలం ఇప్పుడు నరులు జీవించలేకపోతున్నారు. దానికి గల కారణం పాపమే. పాపము విస్తరించుట చేత ఆయుష్ కూడా తగ్గిపోయింది. ఈ భూమి మీద రెండు రకముల జ్ఞానములు ఉన్నవి అని బైబిల్ గ్రంథం తేటగా చెప్పుచుంది. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు వచనాలు, అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో రెండు చోట్ల రెండు విధముల జ్ఞానములు ఉన్నవి అని వ్రాయబడి ఉన్నవి. ఒకటి మనుషుని జ్ఞానం, రెండవది దేవుని జ్ఞానము. ఈ మనుషుని జ్ఞానము ఎలాంటిదంటే, ఈ భూమి మీద కొన్ని విద్యలను నేర్చుకున్నట ద్వారా కొంతమంది జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. అది వారికి మాత్రమే సొంతమవుతుంది. ఆ విద్యను, ఆ జ్ఞానాన్ని అనేకులకు నేర్పిస్తూ ఉంటారు. అలాగే కొంతమందికి చిన్ననాటి నుంచి ఆలోచించే మేధాశక్తి ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్నదాన్ని ఎక్కువగా ఆలోచించడం, పరీక్షించడం, అదేంటో కనుగొనాలని ప్రయత్నించడం, ఇలా ఆలోచించే మేధాశక్తి ఎక్కువగా ఉన్నవారు వారి దినములు గడుస్తున్న కొలది వారు జ్ఞానులుగా ఉంటారు. ఈ లోకంలో బ్రతకడానికి వారెంతో జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉంటారు. యోబు గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో ఈ మాట వ్రాయబడింది. ఒకసారి చదువుకుందాం. వృద్ధుల యొద్ద జ్ఞానమున్నది, దీర్ఘాయు వలన వివేచన కలుగుచున్నది అని మీరు చెప్పుదురు. యోబు కొన్ని శ్రమలు అనుభవిస్తున్నప్పుడు తన స్నేహితులైనటువంటి ఎలీఫజు, జోఫరు, బిల్దదు ఈ విధంగా స్నేహితులు వచ్చి యోబుతో మాట్లాడుతున్నప్పుడు యోబు వారికి జవాబుగా ఈ మాట పలుకుతున్నాడు. ఏమిటి అంటే, వృద్ధుల దగ్గర జ్ఞానమున్నది అని మీరందురు. అంటే ఈ లోకం అనుకుంటూ ఉంటది, నిజమే కదా, మనము కూడా అనుకుంటూ ఉంటాం వృద్ధులైన వారి దగ్గర జ్ఞానం ఉంది అని. వృద్ధులకు జ్ఞానం ఎక్కడి నుండి లభించింది అంటే వారి అనుభవము ద్వారా.
చాలా మంది చూడండి, కుటుంబ వ్యవస్థలో కానీ, ఊరిలో కానీ, ఊరు కట్టడలో కానీ చాలా మంది వృద్ధులను నాయకులుగా, పెద్ద మనుషులుగా నియమించుకొని వారి ద్వారా తీర్పు తీర్చుకుంటూ ఉంటారు. వృద్ధుల దగ్గర నిజంగానే జ్ఞానము దాచబడి ఉన్నదా అంటే నిజంగానే దాచబడి ఉంది. అసలు వారికి ఏ విధమైన జ్ఞానం ఉంది అంటే ఈ లోక జ్ఞానం. ఇందాక మనం చెప్పుకున్నటువంటి రెండు జ్ఞానములలో మొదటి జ్ఞానమైనటువంటి ఈ ప్రకృతి జ్ఞానం, ఈ మనుష్య జ్ఞానం, అది ఈ లోక సంబంధమైన జ్ఞానము వృద్ధుల దగ్గర లభిస్తూ ఉంది. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వచనం చదువుకుందాం. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలును ఉన్నవి. రాజైన సొలొమోను రచించిన సామెతల గ్రంథములో తాను జ్ఞానమును గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ వస్తూ ఈ మాట పలికాడన్నమాట. జ్ఞానము దేనికంటే శ్రేష్టమైనదని సొలొమోను చెప్పాడు? బంగారము కంటే శ్రేష్టమైనది, వెండి కంటే శ్రేష్టమైనది జ్ఞానము అని పలుకుతూ పలుకుతూ వచ్చిన మాటలో ఏమని మాట్లాడాడు? దాని కుడి చేతిలో దీర్ఘాయువు ఉందంట. దేని చేతిలో? జ్ఞానము చేతిలో దీర్ఘాయువు దాచబడి ఉన్నది. ఇప్పుడు లోకులుగా అనుకుంటున్న మాట ఏంటంటే వృద్ధుల దగ్గరే జ్ఞానం ఉంది అని. వృద్ధుల దగ్గర జ్ఞానం ఉందన్న మాట వాస్తవమే. దీర్ఘాయువు వలన జ్ఞానము కలిగిందా? జ్ఞానముండుట వలననే దీర్ఘాయువు కలిగిందా అంటే జ్ఞానము ద్వారానే దీర్ఘాయువు కలిగింది. వారు జ్ఞానము చేత, అనుభవాల చేత ఈ విధంగా ఉంటే ఈ విధంగా జరుగుతుంది కనుక ఈ విధంగా జీవించొద్దు, ఈ విధంగా బ్రతకాలి అని వారు జీవిత పాఠాలు నేర్చుకుంటూ వృద్ధాప్య దశలోకి వచ్చినప్పుడు వారు జ్ఞానులుగా పేరు పొందారు. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న మాటలన్నీ ఈ లోక సంబంధమైనవి. ఈ లోక సంబంధమైన జ్ఞానం అనుభవాల ద్వారా వస్తుంది. కానీ రెండవదిగా మనం చెప్పుకున్న పరలోక సంబంధమైన జ్ఞానం, దేవుని జ్ఞానం వయస్సుకు సంబంధం లేదు. చాలా మంది అనుకుంటున్నట్టు వయస్సుకు సంబంధమైనది కాదు. దేవుడు తలుచుకుంటే ఎవరికైనా జ్ఞానం ఇవ్వగలడు. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం ఒక్కసారి చదువుకుందాం. అందుకు మోషేతో ఇలాగు చెప్పుచున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందగోరు వాని వలనైనను పరిగెత్తు వాని వలననైనను కాదుగాని కరుణించు దేవుని వలననే అగును. దేవుడు ఎవరిని కరుణిస్తే వాళ్ళకి, ఎవరు జ్ఞానం పొందుకోవాలని దేవుడు అనుకుంటున్నాడో, ఎవరు పొందుకోవాలి అనుకుంటే వారికి దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన ఈ వయసులో ఉన్న వారికే ఇస్తాను, ఈ వయసులో ఉన్న వారికి నేను జ్ఞానమునివ్వను, వాళ్ళు అడిగినా ఇవ్వను అని దేవుడు చెప్పలేదు. ఈ లోక జ్ఞానం అయితే అనుభవం ద్వారా వస్తుంది, కానీ దేవుని జ్ఞానం అనుభవానికి సంబంధం లేదు. ఎవరు పొందుకోవాలి అని ఆశపడతారో వారికి దేవుడు ఖచ్చితంగా తన జ్ఞానమును అనుగ్రహిస్తాడు. కీర్తన గ్రంథం నూట పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. పిన్నలేమి పెద్దలేమి, చిన్నవారైతేంది పెద్దవారైతేంది, ఆయన యందు భయభక్తులు కలిగి ఎవ్వరుంటారో వారికి దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదము అంటే భౌతికమైన దీవెనలు మాత్రమే కాదు, దేవుని సంబంధమైన జ్ఞానం, పరలోక సంబంధమైన జ్ఞానమును దేవుడు వారికి నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. ఈ జ్ఞానం సంపాదించాలి అంటే మరి మనం ఏం చేయాలి? సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం చదువు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. జ్ఞానము సంపాదించాలి అంటే మూలము, ప్రారంభం ఎట్టు ఏమిటి అంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట అంటే ఏమిటి? భయము అంటే దేవుడు నరకంలో వేస్తాడనే భయము కలిగి మనం దేవుణ్ణి ఆరాధించాలా? ఆ విధంగా బైబిల్ చెప్పడం లేదండి. అలా అయితే దెయ్యాలు కూడా భయపడుతున్నాయట. మరి వాటికి పరలోక రాజ్యంలో స్థానం ఉందంటారా? లేదు కదా. మరి ఇక్కడ యెహోవా యందలి భయభక్తులే జ్ఞానానికి మూలమని మాట్లాడుతున్నాడు కదా. ఈ భయము, ఈ భక్తి, ఇది ఏ విధమైన భయం? పవిత్రమైన భయం. యెహోవా యందు భయము అనగా అర్థం ఏమిటంటే, నేను మాట్లాడుతున్న మాట ద్వారా, నేను ప్రవర్తిస్తున్న ప్రవర్తన ద్వారా, నేను చేస్తున్న పని ద్వారా నా దేవుని మనసు నొచ్చుకుంటుందేమో అని భయపడడం, నా దేవుని హృదయంలో నా స్థానం పోతుందేమో అని భయపడడం, ఇదే యెహోవా యందు భయము కలిగి ఉండుట. ఏదో ఆయన నరకంలో వేస్తాడు అని చెప్పి భయపడడం భయము కాదండి. దేవుని మనస్సు గాయపడుతుందేమో, దేవుని మనస్సు నొచ్చుకుంటుందేమో, నా తండ్రి మనస్సు నొచ్చుకుంటుందేమో ఈ మాట మాట్లాడితే, నేను ఈ విధంగా ప్రవర్తిస్తే నా దేవుని మనస్సు నొచ్చుకొని ఆయన హృదయంలో నా స్థానం పోతుందేమో అని భయము కలిగి ఉండడమే యెహోవా యందు భయము కలిగి ఉండుట. భక్తి అంటే ఏమిటంటే ఆయన మాటను ఇష్టంగా, కఠినంగా భావించి అనుసరించడం కాదు. ఆయన మాటను ఇష్టంగా ప్రేమించి, ఆయన మాటను జవదాటకుండా, ఆయన మాటకు లోబడి శిరస్సు వంచి విధేయులమై ఆయన మాటలను ఇష్టంగా ప్రవర్తించినప్పుడే ఆయనకు నిజమైన భక్తిని మనం చూపినట్లు అవుతుంది. నిజమైన ఆరాధికులం, నిజమైన ఆరాధన చేయగలిగిన వారు మనం అవుతాం. ఈ విధమైన యెహోవా యందు భయము మరియు భక్తి కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలము. ఇది వయస్సుకు సంబంధం లేకుండా ఇందాక మనం చదువుకున్నట్టు పిల్లలైతేంది, పెద్దవారైతేంది, యెహోవా యందు ఈ భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో వారికి దేవుడు ఖచ్చితంగా తన జ్ఞానమును అనుగ్రహిస్తాడు. మనకు బైబిల్ గ్రంథంలో చాలా రుజువులు ఉన్నాయి. దావీదు, సమూయేలు, యిర్మీయా వీరందరూ చాలా చిన్న వయసులోనే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించి దేవుని జ్ఞానమును పొందుకున్న భక్తులు. వీరందరూ మనకు మాదిరికరమైన వారు. కాబట్టి వయస్సుకు సంబంధమైన జ్ఞానం ఈ లోక సంబంధమైన జ్ఞానమే అవుతుంది, కానీ దేవుడు ఇచ్చే జ్ఞానం వయస్సుకు సంబంధం లేదండి. ముప్పై ఏళ్లలో కూడా, ముప్పై సంవత్సరాలలో కూడా అరవై సంవత్సరాల జ్ఞానమును దేవుడు ఇవ్వగలడు.
నలభై ఏండ్లలో నూరు సంవత్సరాల జ్ఞానమును దేవుడు ఇవ్వగలడు. ఎవ్వరు పొందుకోవాలని ఆశపడతారో ఖచ్చితంగా దేవుడు వారికి ఆ జ్ఞానమును అనుగ్రహిస్తాడు. ఇది మనుష్య జ్ఞానానికి దేవుని జ్ఞానానికి ఉన్న తేడా. అయితే దేవుడు కొంతమందికి జ్ఞానమును అనుగ్రహించి చూస్తాడు, ఇస్తాడు కూడా. కానీ ఆ జ్ఞానంలో చాలా మంది అతిశయిస్తారు. దేవుడు కొంతమందికి ఇచ్చి చూస్తాడట, కొన్నిసార్లు తీసి చూస్తాడు. ఇచ్చి చూసినప్పుడు నువ్వు అతిశయించక దాన్ని కాపాడుకున్నట్లయితే దేవుడు దాన్ని కొనసాగింపచేసి నిన్ను విజయ దిశగా నడిపిస్తాడు. ఎప్పుడైతే ఆయన జ్ఞానమును పూర్తిగా పొందుకొని అతిశయించి గర్వించి అహంకరిస్తామో దేవుని ఆత్మ మనలో నివసించదు, ఆయన మనలో ఉండడు. ఆ జ్ఞానమును పట్టుకొని ఆ నేర్చుకున్న మాటలను పట్టుకొని ఊరేగడమే తప్ప దేవుని ఆత్మ ఇక మనలో నివసించదు. దేవుని మనసును సంతృప్తిపరిచే కార్యములు మనం చేస్తూ దేవుని జ్ఞానాన్ని సంపాదించుకున్న వారు దేని మీద మనసు పెట్టుకుంటారో కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదువుదాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఈ యెహోవాయందు భయభక్తులు కలిగి జ్ఞానం సంపాదించుకున్న వ్యక్తులు భూ సంబంధమైన వాటి మీద ఇక మనసు పెట్టుకొనరు. ఏనాటి తిండి ఆనాటికి చాలునని, ఏనాటి వస్త్రము ఆనాటికి చాలునని తృప్తి పొంది జీవించేవారే ఈ జ్ఞానులు. పౌలయ్య సమస్తాన్ని పెంటగా ఎందుకు చేసుకున్నాడు? సమస్తాన్ని పెంటగా భావించాడంట. ఎందుకు అంటే అంతకు మించినటువంటి దేవుని జ్ఞానాన్ని అతడు సంపాదించాడు గనకనే ఇహ సంబంధమైనవన్నీ కూడా అతనికి పెంటగా అనిపించాయి, చాలా తుచ్చమైనవిగా అనిపించాయి, చాలా నీచమైనవిగా అనిపించాయి. పెంటను చూసినప్పుడు ఎవరైనా ఇష్టపడతారా అండి? ఆ విధంగా నీచమైనవిగా అనిపించిందంట ఈ లోకం పౌలయ్య గారికి. ఎందుకు అంటే సంపూర్ణమైన దేవుని జ్ఞానాన్ని అతడు పొందుకున్నాడు. దేవుని జ్ఞానాన్ని పొందుకున్నప్పుడు దాని ముందు ఇహ సంబంధమైనవి మన కంటికి కనిపిస్తున్న ప్రతిదీ చెత్తగా కనిపించాలి. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొని విలువలేని దాని కొరకు విలువైన దానిని పోగొట్టుకోవద్దు. విలువైనది జ్ఞానం, దేవుని జ్ఞానం చాలా విలువైనది. ఈ విలువైన దానిని సంపాదించుకోవాలి కానీ ఈ విలువైన దానిని వదిలేసి విలువలేని దాని కొరకు పరుగులు తీయాల్సిన అవసరం మనకు లేదండి. చాలా మంది విలువలేని దాని కొరకు పరుగులు తీస్తున్నారు. విలువైనది చేతిలో ఉన్నా సరే దానిని పొందుకోలేకపోతున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానముతో అనేకులను నడిపిస్తూ, ఆ జ్ఞానాన్ని అనేకులకు తెలియపరుస్తూ, అనేకులను జ్ఞాన మార్గములో నడిపించాల్సిన సమయములో కూడా వారు జ్ఞానమును వదిలేసి ఇంకా వ్యర్థమైన ఈ లోకం వైపే పరుగులు తీస్తున్నారు. ఇప్పటికైనా ఈ భూ సంబంధమైన వాటి మీద మనసు వదిలేసేయండి. ఈ రోజు ఉంటే మనవి, పోతే మనవి కావు. కాబట్టి భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోక పర సంబంధమైన వాటి మీదనే మనసు పెట్టుకున్న వారే ఈ జ్ఞానులు.
ఈ ఆత్మ జ్ఞానం కలిగిన వారు పైనున్న వాటి మీదనే మనసు పెట్టుకుంటారు, భూ సంబంధమైన వాటి మీద వారు మనసు పెట్టుకొనరు. దేవుని జ్ఞానమును మనం పొందుకుంటే ఈ లోక జ్ఞానాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. ఈ లోక జీవన విషయంలో మనం ఏ విధంగా బ్రతకాలో కూడా దేవుడు జ్ఞానమును మనకు తెలియజేస్తాడు. కాబట్టి ఈ జ్ఞానాత్మను పొందుకున్న మనం అతిశయించక, గర్వించక, అతిశయించి గర్వించిన లూసిఫర్ పడిపోయి నేలమట్టుకు పడిపోయి పాతాళంలో బంధించబడ్డాడు. దేవుడు మనకి ఎంత జ్ఞానమును తెలియపరుస్తుంటే అంతకంతకు విధేయులమై, అంతకంతకు దేవునికి లోబడుతూ ఆయన మనసును తెలుసుకుంటున్నప్పుడు, ఆయన జ్ఞానమును పొందుకుంటున్నప్పుడు మనము ఇంకా విధేయులము కావాలి. ఇంకా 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 తగ్గించుకుంటూ అనేకులను ఈ జ్ఞాన మార్గంలోకి నడిపించగలగాలి. దేవుని జ్ఞానాత్మను పొందుకొని అనేకులను దేవుని జ్ఞాన మార్గంలో నడిపిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సకల సృష్టిని చేసిన సర్వాధికారివైన మా దేవానికి స్తోత్రములు. ఈ లోక జ్ఞానమును గూర్చి నీ జ్ఞానమును గూర్చి మాకు వివరించి ఉన్నావు. నీ జ్ఞానం పొందుకోవడానికి వయస్సుకు సంబంధం లేదని మరొకసారి తెలియపరచవయ్యా. ఏ చిన్న పిల్లల మనసైనా, ఏ పెద్దవారి మనసైనా నీ జ్ఞానమును కోరుతున్నట్లయితే, ఆశపడుతున్నట్లయితే వారికి నీ జ్ఞానమును అనుగ్రహించండి. జ్ఞానమును పొందుకున్న వారు అతిశయించకుండా, అయ్యా గర్వించకుండా ఇంకను లోబడే మనస్తత్వమును అనుగ్రహించండి. ఈ మాటలు వింటున్న వారి జీవితంలో నూతన కార్యములు జరిగించమని ఈ చిన్న కొద్ది స్తుతి ప్రార్థన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.